AP మంత్రి Ganta Srinivasa Rao ఉపయోగిస్తున్న వోల్వో కారుపై వివాదం రాజుకుంటుంది. ఏడాది కాలంగా మంత్రి Ganta Srinivasa Rao 74 లక్షల రూపాయల విలువైన వోల్వో కారు ఉపయోగిస్తున్నారు. ఆ కారుకు పంజాగుట్టలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి 74 లక్షల రూపాయల రుణంగా పొందినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కారు మంత్రి గంటా పేరుతో లేకపోవడం విశేషం. విశాఖపట్నం చిరునామాతో ఉన్న ఇంటెల్ కార్ప్ ప్యాకేజెస్ సంస్థ పేరిట ఈ కారు రిజిస్టర్ అయి ఉందని తేలింది. ఈ సంస్థ యజమాని భూపతిరాజు. అజయ్ కుమార్ పేరిట ఉన్న ఈ కారును ఏడాది కాలంగా మంత్రి Ganta Srinivasa Rao ఉపయోగిస్తున్నారని, అంత ఖరీదైన కారును మంత్రికి బహుమతిగా ఇచ్చిన అజయ్ కుమార్తో సంబంధాలు ఏంటని ప్రశ్నలు మీడియాలో వినిపిస్తున్నాయి. కాగా పంజాగుట్టలోని ఇంటెల్ కార్ప్ ప్యాకేజెస్ సంస్థ కార్యాలయంలో కేవలం ఇద్దరు ఉద్యోగులు మాత్రమే ఉన్నారని, ఇటువంటి సంస్థ 74 లక్షల రూపాయల విలువైన కారును మంత్రికి బహుమతి ఇచ్చిందా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. విశాఖలో భూ కుంభకోణం బయటపడ్డప్పటి నుంచి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి Ganta Srinivasa Rao వాడుతున్న Binami Car విషయంలో మరింత లోతుగా విచారిస్తే మరిన్ని వాస్తవాలు వెల్లడవుతాయని మీడియాలో కథనం ప్రసారం కావడం సంచలనం కలిగిస్తుంది. ఈ వ్యవహారంలో మంత్రి గంటా ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.